హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను uday bhasker. ఫ్రెండ్స్, ఇవాళ మనకు వచ్చేసి మాడిపల్లి విలేజ్లో అయితే ఉందన్నమాట. మనకు షాద్నగర్ నుంచి ఒక గత అయితే పది కిలోమీటర్స్ మాత్రం అయితే ఇక్కడ ఉందన్నమాట. మనకు వచ్చేసి మనకు ఒకసారి అయితే ఇక్కడ మనకు ఈ వారం వచ్చేసి ఇక్కడ తొమ్మిది ఆవులు అయితే రావడానికి అయితే జరిగింది అనమాట. మన రెండు అయితే జెర్సీ ఆవులు ఉన్నాయి, మొత్తానికి అయితే హెచ్ఎఫ్ ఆవులు అయితే ఉన్నాయన్నమాట. మనకు మొత్తానికి రేట్లు పాలైతే అన్నమాటలు అయితే అనుకున్నాము, పాలైతే ఎంతవరకు ఉన్నో అన్నమాటల్లో అనుకున్నాము. ఒకసారి అయితే నా వీడియో ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి, నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, మనకైతే ఒకసారి అయితే ఆవుల కాడికి అయితే వెళ్ళిపోయాం రండి. Next go. చూస్తున్నారా, మొత్తానికి అయితే ఆవులు అయితే ఇక్కడ ఉన్నాయన్నమాట మనకు వచ్చేసి. అన్న ఈ వారం ఎన్ని వచ్చినా?
వారం మొత్తం తొమ్మిది ఆవులు వచ్చినాయన్న.
తొమ్మిది ఆవులా? మరి ఇప్పుడు మనకి ప్రస్తుతానికి ఇప్పుడు మనకి జెర్సీ ఉన్నాయి, హెచ్ఎఫ్ ఉన్నాయి.
హెచ్ఎఫ్ ఆవులు ఏడు ఆవులు ఉన్నాయన్న, జెర్సీ ఆవులు రెండు ఉన్నాయన్న.
ఓకే ఓకే, మనకి ఈనానికి ఉన్నాయి, ఈనాడు అది పాలిషన్.
మూడు ఆవులు మూడు ఆవులు పాల ఆవులు ఉన్నాయన్న, ఆరు ఆవులు ఉన్నాయి.
ఓకే, మనకు వచ్చేసి చూసినారా ఫ్రెండ్స్, ఇక ఆవులు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయన్నమాట. మనకు మొత్తానికి అయితే కొన్ని అయితే బుక్ అయిపోతున్నాయి అనమాట. మీరు కూడా ఇక్కడ వచ్చి తీసుకోండి. ఓకే, నెక్స్ట్ మనకైతే వీడియోకి అయితే వెళ్ళిపోయాం రండి. చూసినారా, మనకైతే ఫస్ట్ అయితే ఇక్కడ ఫస్ట్ షాప్ దగ్గర అయితే ఉందన్నమాట. అన్న ఫస్ట్ షాప్ కొత్త అయిపోనా?
నాలుగు పండ్లు ఉందన్న, తొలసూరుది ఉంటుంది.
ఓకే ఓకే,
ఇది రోజు మీద పది లీటర్లు ఇస్తుంది అన్న, పూటకు ఐదు ఐదు లీటర్లు ఇస్తుంది అన్న.
ఇది ఏందా ఇంకా ఇంకెంత టైం పెట్టుకొని వస్తానా ఇది?
ఈనాడానికి ఉందన్న, ఒక ఐదు వారం రోజులు ఉంటుంది అన్న, ఒక వారం రోజులు.
ఓకే, మనకు వచ్చేసి ఓకే, అంటే రెండు అవుతావా అనేది
తన్నుడు తన్నుడు ఎగురుడు ఏది లేదన్న. తొలసూరుది లేదా రెండో ఈత ఉంటుంది అన్న, రెండుకి ఎక్కువ ఉండదు అన్న.
ఇది? ఓకే,
నాలుగు పండ్లు ఉందన్న తరుపు.
ఇదా?
ఇది
ఓకే, మనకు చూస్తున్నారా ఫ్రెండ్స్, అవి అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట. మనకు మొత్తానికి వచ్చేసి ఇప్పుడు అంటే రెండు అవుతాం అనమాట. మనకు వచ్చేసి నాలుగు పనులు ఉందన్నమాట.
నాలుగు పండ్లు ఉందన్న.
ఓకే, మనకు దీన్ని ధర చెప్పగలుగుతున్నానా?
ఇది చెప్పు డెబ్బై ఐదు వేలు చెప్పినానా, అరవై ఐదు వేలకి ఇచ్చేసినాను.
ఓకే,
ఆల్రెడీ అయిపోయింది ఆవు, అమ్మేసినాను ఆల్రెడీ.
అరవై ఐదు వేలకి. ఓ ఇది హెచ్ఎఫ్ లేకపోతే హెచ్ఎఫ్ క్రాసా?
ఇది హెచ్ఎఫ్ క్రాస్ వస్తుంది అన్న,
హెచ్ఎఫ్ క్రాస్. ఫ్రెండ్స్ చూసినారు కదా, మనకైతే అవైతే ఈ విధంగా అవుతుంది అనమాట. మనకు వచ్చేసి ఫోర్ ఫైవ్ డేస్లో అయితే తినడానికి అయితే రెడీ ఉందన్నమాట. ఇక చూసినారా, మొత్తానికి అయితే అవైతే ఈ విధంగా ఉందన్నమాట. మనకు మొత్తానికి అయితే అరవై ఐదు వేలకి
ఆల్రెడీ అరవై ఐదు వేలకి అమ్మేసినాను.
అమ్మేసినాం. ఓకే, కొన్ని ఆవులు అయితే ఉన్నాయన్నమాట. నెక్స్ట్ ఆవు దగ్గరికి అయితే వెళ్ళిపోయాం రండి ఫ్రెండ్స్, రెండవ దగ్గరికి. ఫ్రెండ్స్ చూసినారా, మనం అయితే రెండవ దగ్గర అయితే ఉందన్నమాట. అన్న రెండవ కథ పనా?
ఇది కూడా నాలుగు పండ్లు ఉందన్న.
నాలుగు పనులు.
ఇది కూడా ఈసారి ఇంత రెండో అయితే ఉంటుంది.
ఓకే
ఇది కూడా రోజు మీద పది నుంచి పన్నెండు లీటర్లు ఇస్తుంది అన్న, రెండు పూటలు కలిపి.
ఓకే, అంటే ఇది రెండు అవుతావా?
ఇది రెండో అయితే ఆవు, మంచి షైనింగ్ అవన్న.
ఓకే, ఇదా? అంటే హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాసా?
హెచ్ఎఫ్ క్రాస్ వస్తుంది అన్న.
ఇదా? ఓకే, మనకు వచ్చేసి మనకి ఇది ధర ఏం చెప్పగలుగుతున్నా?
ఎనభై వేలు చెప్పినా అన్న, ఫైనల్ రేట్ డెబ్బై రెండు వేలకి ఇస్తాను.
ఓకే, డెబ్బై రెండు వేలకి బుక్ అయిపోయింది అనేది.
ఉందన్న ఇది సెల్లింగ్కి ఉంది.
ఓకే ఓకే, మనకు చూసినారా ఫ్రెండ్స్, ఆవు అయితే ఈ విధంగా అవుతుంది అనమాట.
ఇది
ఫైనల్ రేట్ అయితే ఎంత అయిపోయినా?
డెబ్బై రెండుకి ఇస్తాను.
ఓకే, మనకు చూసినారు కదా, ఇప్పుడు సెకండ్ అవుతాం అనమాట.
మంచి మంచి జాతి అవన్న,
మనకు వచ్చేసి ఇప్పుడు పాలు ఎంతవరకు పెట్టుకోవచ్చు దీనికి?
పన్నెండు లీటర్ల రోజు మీద పక్కిస్తుంది అన్న.
పన్నెండు లీటర్లు. ఓకే, ఆవు చూసినారు కదా, సెకండ్ హాఫ్ అయితే ఈ విధంగా అవుతుంది అనమాట మొత్తానికి. ఫ్రెండ్స్ చూసినారా, మనం అయితే త్రాడ దగ్గర అయితే ఉన్నామన్నమాట. అన్న త్రాడ ఒక అయిపోయినా?
ఇది ఒకటి వినడానికి ఉందన్న, ఆరు పండ్లు ఉందన్న.
ఓకే ఓకే, ఇది జెర్సీ అనా?
ఇది ఇది ఈసారి ఇంత రెండో అయితే ఉంటుంది అన్న. ప్యూర్ జెర్సీ అవన్న.
ఓకే,
రోజు మీద ఆరు పూటకి ఆరు ఏడు ఆరు ఏడు మధ్యలో ఇస్తుందన్న.
ఆరేడు ఆరేడు మధ్యలో.
సంఖ కూడా చూడొచ్చన్న, మంచి సంఖ వేసిందన్న.
ఓకే ఓకే,
రోజు మీద పద్నాలుగు లీటర్ పక్కెళ్తాయన్న పాలు.
ఈనిందానా?
ఈనడానికి ఉందన్న, ఒక రెండు మూడు రోజుల్లో ఈనేస్తుంది అన్న.
ఎంత టైం పడతానా ఇది?
తన్నుడు ఏది లేదన్న.
ఎన్నో అవుతా ఉంటానా ఇది?
ఈసారి ఇంతే రెండు లేదా మూడు ఉంటుందన్న, రెండు ఉంటుంది.
ఇది రెండు.
ఓకే, మనకి ఇప్పుడు ధర ఏం చెప్పగలుగుతున్నానా?
ఇది డెబ్బై రెండు వేలు చెప్పినా.
ఓకే,
ఫైనల్ రేట్ ఇది అరవై రెండు వేలకి ఇచ్చేస్తాను.
అరవై రెండు వేలు.
అరవై రెండు వేలకి.
ఓకే, మనకు చూస్తున్నారా ఫ్రెండ్స్ ఆవు అయితే.
నిదానం ఉందన్న ఆవు కూడా మంచి ఆవు.
ఓకే, మనకు చూడొచ్చు ఆవు ఇంకా టైట్, ఇంకా కొంచెం పొడి కూడా వేస్తుండొచ్చు.
సంక కూడా బాగా చేసింది అన్న. ఇదంతా నిండుతుంది అన్న, ఇంకా సంక చేస్తుంది.
ఓకే, మనకు చూసారు కదా, ఇంకా అంటే ఫైవ్ డేస్ పెట్టుకోవచ్చా తినడానికి?
ఫైవ్ డేస్ పడుతుంది అన్న.
ఓకే ఓకే, మనకు చూసారు కదా ఆవు అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట.
ఇదంతా నిండిపోతుంది అన్న.
కొంచెం ముందుకు వెళ్ళాను, అక్కడ చూడొచ్చు ఆవు ఏ విధంగా ఉందో మొత్తం చూడొచ్చు. ఆవు అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మనం అయితే ఫోర్త్ హౌస్ దగ్గర అయితే ఉందన్నమాట. అన్న ఫోర్త్ హౌస్ కథ చెప్పనా?
ఇది ఆరు పండ్లు ఉందన్న.
ఓకే ఓకే
ఈసారి రెండో ఐదు ఉంటుంది. ఇది హెచ్ఎఫ్ వస్తుంది అన్న.
okay, ninety percent H F
ninety percent HF ఉందన్న. ఇది పూటకి ఏడు ఆరున్నర ఏడు లీటర్ మధ్యలో ఇస్తుంది అన్న.
పెట్టుకోవచ్చు.
పెట్టుకోవచ్చు. రోజు మీద పదమూడు లీటర్ పద్నాలుగు లీటర్ ఇస్తుంది అన్న పాలు.
ఓకే, మనకు ఓకే
ఇది ఆల్రెడీ అమ్మేసిన అన్న. చెప్పు డెబ్బై ఐదు వేలు చెప్పిన, ఫైనల్ రేట్ అరవై ఐదు వేలకి ఇచ్చేసిన అన్న.
ఇచ్చేసినావా?
అమ్మేసేసిన ఆల్రెడీ.
ఓకే ఫ్రెండ్స్ చూసి కదా, ఆల్రెడీ బుక్ అయిపోయిందంట ఆవైతే.
తన్నుడు గిన్నుడు ఏం లేదన్న, మంచి సంక చేసిన.
ఇప్పుడు ఫైనల్ రేట్ అరవై ఫైనల్ రేట్ అయితే అరవై ఐదు వేల కానా ఇచ్చేసినామంట.
అరవై ఐదు వేలకి ఇచ్చేసిన అన్న.
మనకు వచ్చేసి ఇచ్చేసిండు. ఫైనల్ రేట్ అయితే అరవై ఐదు వేలకు అయితే మనకు మొత్తానికి అయితే బుక్ అయిపోయింది అనమాట. మనకు చూసినారు కదా, మనకైతే నైంటీ పర్సెంట్ అయితే హెచ్ఎఫ్ అయితే ఉందన్నమాట మనకు మొత్తానికి అయితే. ఇప్పుడు పది అంటే పాలు ఎంతవరకు పెట్టుకోవచ్చానా?
సైజ్ ఆవు పద్నాలుగు లీటర్ రోజు మీద పక్క వెళ్తాయి అన్న పాలు.
పక్కెళ్తుంది. ఓకే, అంటే ఈనడానికి ఉందా?
వినడానికి ఉంది.
ఇంకా టైం ఎంతవరకు పెట్టుకోవచ్చానా ఇది?
రెండు నాలుగు రోజులు ఏం చేస్తుంది అన్న.
ఓకే, మనకు చూసినారు కదా, మనకైతే ఫోర్త్ ఒక అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట మొత్తానికి. ఓకే, నెక్స్ట్ గో అన్న. ఐదవ కథ చెప్పనా?
ఇది ఆరు పండ్లు ఉందన్న.
ఓకే, ఇది ఓకే
రెండో ఐదు ఉంటుంది అన్న ఇది. దీని మిల్క్ కెపాసిటీ రోజు మీద ఇరవై లీటర్ అల్కా ఇస్తుంది అన్న.
ఇరవై లీటర్లు.
ఇరవై లీటర్ మంచి హెవీ సైజ్ ఆవన్న.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూసారా మొత్తానికి అయితే ఇప్పుడు మనకు నిన్న జర్నీలు వచ్చింది కాబట్టి ఇవాళ పొద్దున్న దిగింది కాబట్టి ఇక్కడ ఏం కనిపించట్లేదు.
ఒకరోజు ఒకరోజు మొత్తం జర్నీలో వచ్చింది.
అంటే అంటే ఎప్పుడైతుంది అన్న జర్నీ
జర్నీ నిన్న మార్నింగ్ తొమ్మిది గంటలకు ఎక్కిస్తే ఇలా మార్నింగ్ తొమ్మిది గంటల ఇరవై నాలుగు గంటల జర్నీ నిలబడి వచ్చింది ఆవు.
ఇది?
ఇది
అందుకోసం అలసిపోయిన ఫ్రెండ్స్, అందుకోసం పొడుగు కూడా సరిగా అనిపించట్లేదు మనకు మొత్తానికి అయితే. ఇప్పుడు మళ్ళీ ఇది అమ్మేసినావా అన్న ఇది?
అమ్మ అమ్మడానికి ఉందన్న. ఇది ఇది అమ్మేసినాను ఆల్రెడీ.
ఆహా, ఇప్పుడు అమ్మేసినావా అంటున్నా. అమ్మేసినావా?
అమ్మేసిన తొంభై ఐదు వేలకి ఇచ్చినాను.
ఎంతకు అమ్మేసినావా ఇది? ఓకే, మనకు చూసినారు కదా ఆవైతే ఈ విధంగా అవుతుంది అనమాట మనకు మొత్తానికి అయితే. ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు ఫైనల్ రేట్ ఏం చెప్తున్నావు దీనికి?
వాళ్ళకి లక్ష ఐదు వేలు చెప్పినా, ఫైనల్ రేట్ తొంభై ఐదు వేలకి ఇచ్చిన అన్న.
ఓకే, ఇచ్చినావు.
ఇచ్చిన.
ఓకే, ఆవైతే ఈ విధంగా అవుతుంది అనమాట
వేరే డైరీ ఫామ్లో ఏ డైరీ ఫామ్ పైన లక్ష ఇరవై వేలు అమ్ముతుంది అన్న ఆవు.
ఈ ఆవు.
ఈ ఆవు
ఓకే, అంటే ఎన్నో అవుతా ఉంటాను ఇది?
ఇది రెండో ఐదు ఉంటుంది అన్న.
ఇది ఓకే ఫ్రెండ్స్, చూసినారు కదా ఆవు అయితే ఈ విధంగా అవుతుంది అనమాట, చూడొచ్చు ఫ్రెండ్స్.
ఇది
ఇక్కడ చూసినారా మనం అయితే ఆరో దగ్గర అయితే ఉందన్నమాట. అన్న ఆరో కథ ఏమన్నా
ఇది ఈయన ఒక వారం రోజులు అవుతుందన్న.
ఏనిందా?
ఈయన ఆరు ఆరు లీటర్లు చెప్పిర్రు అన్న అక్కడ.
ఈ పాలు ఎంత వరకు ఇస్తుందన్నా? ఓకే
కాకపోతే మూడు రోజులు కవర్ అయిపోతుంది అన్న. ఆరు ఆరు లీటర్లకు వచ్చేస్తుంది ఆల్రెడీ. ఆరు ఏడు ఆరు ఏడు పూట పక్కా ఇస్తుంది అన్న.
ఓకే ఓకే, మనకి ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుతానికి ఎన్ని ఇస్తుంది?
ప్రస్తుతానికి ఐదు ఐదు ఇస్తున్నాను.
ఐదు ఐదు.
మార్నింగ్ ఐదు లీటర్లు ఇచ్చిందన్న.
ఓకే
జర్నీలో వచ్చింది కాబట్టి ఒక రోజు ఒక రోజు టైం పడుతుంది, ఒక రోజు రెండు రోజులు టైం పడుతుంది.
ఓకే
రెండు రోజుల తర్వాత మళ్ళీ కవర్ అయిపోతుంది అన్న. పూటకు ఆరు ఏడు ఆరు ఏడు ఒక లీటర్ తక్కువ ఇస్తుంది.
ఓకే, జర్నీలో వచ్చింది కాబట్టి ఇట్లా ఉందన్నమాట.
మిగతా ఏడు ఆరులాగా ఉందన్న, వారం రోజులు ఆగు
ఇప్పుడు దీని దూడ ఆడదున్నా మగదున్నా? ఓకే ఓకే, మనకు చూసినారు కదా, దీని దూడ ఆడదున్నా మగదున్నా?
ఆరులాగా ఉందన్న.
ఆడలేకనా? నాకు చూసినారు కదా, మనకు వచ్చేసి ఇది హెచ్ఎఫ్ జెర్సీ అనేది.
ఇది హెచ్ఎఫ్ వస్తుంది అన్న.
ఓకే, నాకు చూసినారా? మరి ధర ఏం చెప్పగలుగుతున్నా?
డెబ్బై ఐదు వేలు చెప్పినా, ఫైనల్ రేట్ అరవై ఐదు వేలకి ఇచ్చేస్తాను.
ఓకే, అరవై ఐదు వేలకు. ఫ్రెండ్స్ చూసి
రోజు మీద ప పన్నెండు లీటర్లు పిండుకొని తీసుకొని పోవాలన్న.
ఈడ.
రేపటి నుంచి ఆరా లీటర్ కవర్ అయిపోతుంది అన్న ఆల్రెడీ.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ పాలు అయితే సెట్ చేసుకొని తీసుకోండి అని చెప్పేసి అయితే అన్న అయితే చెప్పడం జరిగింది.
పన్నెండు లీటర్లు పిండుకొని తీసుకోపోమని, పన్నెండు లీటర్ పక్క.
ఇక మొత్తానికి అయితే ఆ కూడా నిదానం ఉందన్నమాట.
తన్నుడు ఏది లేదన్న, నిదానం ఉందావు.
చూసినారు కదా. ఓకే, మనమైతే ఒకసారి అయితే ఏడవ దగ్గర అయితే వెళ్ళిపోయాం రండి అన్న. ఏడవ కథ చెప్పనా?
ఇది నైట్ ఉందన్న, ఆళ్ళలాగా ఉంది, ఆరు పండ్లు ఉందన్న.
ఓకే ఓకే, ఇది
జునుపాలు ప్రస్తుతానికి ఏడు లీటర్లు ఉన్నాయన్న.
ఇప్పుడు మూడు అవుతానా? ఇది రెండు అవుతా.
రెండు అయితే ఉంటుంది అన్న.
ఓకే, మనకు చూసారు కదా, మనకి ఇప్పుడు చెప్పాలి ఇంకా.
జునుపాలు ప్రస్తుతానికి ఏడు లీటర్లు ఉన్నాయన్న.
ఓకే, ఇది అంటే పూట ఒకరోజు ఇరవై లీటర్లు ఇస్తుందా?
పది పది లీటర్లు ఇస్తుంది అన్న. ఇది ఇరవై రోజుకి ఇరవై లీటర్లు అన్న.
ఓకే, ఇది హెచ్ఎఫా లేకపోతే హెచ్ఎఫ్?
మూడు రోజుల హెచ్ఎఫ్ వస్తుంది అన్న. హెచ్ఎఫ్ నైట్ తిన్నింది కాబట్టి కొంచెం వీక్ లాక్ అయింది.
ఓకే, మరి చూసారు కదా మరి. ఓకే
రోజు మీద ఇరవై లీటర్ పక్కిస్తుంది.
ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, దీని పొడవు కూడా చూడొచ్చు, ఈ విధంగా అయితే ఉందన్నమాట.
జర్నీలు వచ్చిందన్న ఆవు.
జర్నీలో వచ్చింది కాబట్టి
మూడు నాలుగు రోజులలో ఆవు కవర్ అయిపోతుంది అన్న. మూడు నాలుగు రోజులలో ఆవు పూటకి తొమ్మిది పది తొమ్మిది పదికి వస్తుంది అన్న.
ఓకే, జర్నీలో వచ్చింది కాబట్టి ఏం కనిపించట్లేదు.
ఏం కనిపి అది కాక నైట్ జర్నీ బండిల్ని నింది ఆవు కూడా ఆళ్ళలాగా ఉందన్న.
ఓకే, ఆల్లాగా నీ పొద్దుగాల జున్నుపాలు అన్ని ఇచ్చిందనా?
దీన్ని ఆళ్ళలాగా పెట్టి ఏడు లీటర్లు ఇచ్చిందన్న.
ఏడు లీటర్లు.
నైట్ ఏడు లీటర్లు ఇచ్చింది, మార్నింగ్ ఏడు లీటర్లు ఇచ్చింది.
ఓకే, ఇప్పుడు మనకి చూసినారు కదా, మనకి కొంచెం దీని ధర ఏం చెప్పగలుగుతున్నా?
ఇది లక్ష పదివేలు చెప్పిన అన్న, ఫైనల్ లక్షకి ఇస్తాను.
ఫైనల్ లక్ష. ఫ్రెండ్స్ చూసినారా, లక్ష రూపాయలకి అయితే ఇస్తారంట మనకు మొత్తానికి అయితే. ఇప్పుడు ఫైనల్ రేట్ అయితే లక్ష రూపాయలు అంట.
ఆరు పండ్లు ఉందన్న ఆవు, మంచి హెవీ సైజ్ ఆవు అన్న.
ఓకే ఓకే, చూసినారు కదా, ఆవైతే ఈ విధంగా అయితే ఉందన్నమాట మనకైతే. ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారా, మనం అయితే ఎనిమిదవ దగ్గర అయితే ఉందన్నమాట. అన్న ఎనిమిదవ కొత్త చెప్పనా?
రెండు పండ్లు ఉందన్న, తొలసూరు లేగ.
ఓకే ఓకే
పూటకు నాలుగున్నర నాలుగున్నర తొమ్మిది లీటర్లు అవుతున్నాయి అన్న రోజు మీద.
ఓకే, ఇప్పుడు మనకి
ఇది ఈయన ఈయన ఒక ఏడు రోజులు అవుతుందన్న.
ఓకే
దీని రేటు అరవై ఐదు వేలు చెప్తున్నానా, ఫైనల్ రేటు యాభై ఎనిమిది వేలకి ఇస్తాను.
ఓకే, యాభై ఎనిమిది వేలు
యాభై ఎనిమిది వేలకి ఇస్తా. రెండే పండ్లు ఉందన్న సార్.
రెండే పనులు.
తన్నుడు ఎగురుడు ఏది లేదన్న, నిదానం ఉంటుంది.
ఓకే ఓకే ఫ్రెండ్స్ చూసినారు కదా, మనకైతే మనకు ఇప్పుడు మనకి దీని ధర ధర ఏం చెప్తున్నాను?
దీని ధర చూడన్న అరవై ఐదు వేలు చెప్తున్నా, ఫైనల్ రేటు యాభై ఎనిమిది వేలకి ఇచ్చేస్తా ఫైనల్.
ఓకే, ఫైనల్ యాభై ఎనిమిది. ఓకే, ఇప్పుడు మినిమం పాలు ఎంత వరకు ఇస్తుండొచ్చని?
తొమ్మిది లీటర్లు రోజు మీద పిండుకొని తీసుకొని పోవచ్చు అన్న.
అంతే.
అది లాగ కూడా ఆ లాగా ఉంది, వారం రోజులే ఆవి.
ఓకే, మనకి చూసినారు కదా, ఇది జెర్సీ ఆవు అనమాట ఇది.
ఇది జెర్సీ, ప్యూర్ జెర్సీ వస్తుంది.
ఓకే ఓకే, ఆవు చూసినారు కదా, లేగా చూడొచ్చు ఫ్రెండ్స్, ఆల్రెడీ కనిపిస్తుంది కదా, ఆవు అయితే ఈ విధంగా ల్యాగ్ అయితే ఈ విధంగా అవుతుంది అనమాట.
రెండు పండ్లు ఉందన్న, తొలసూరు లాగ్ అన్న. ఇది లేగా
మనకైతే లాస్ట్ షాప్ దగ్గర అయితే వెళ్ళిపోదాము ఒకసారి. నెక్స్ట్ గో ఫ్రెండ్స్ చూసినారు కదా, మనం అయితే లాస్ట్ షాప్ దగ్గర అయితే ఉందన్నమాట. అన్న లాస్ట్ షాప్ కొత్త చెప్పాలన్నా?
ఇది తినడానికి ఉందన్న, ఒక వారం రోజులు టైం పడుతుంది అన్న.
ఓకే
ఇది ఇది కూడా పూటకి ఎనిమిది తొమ్మిది ఎనిమిది తొమ్మిది ఇస్తుంది అన్న.
ఓకే, ఎనిమిది తొమ్మిది.
ఎనిమిది తొమ్మిది
ఓకే, మనకి ఇది హెచ్ఎఫ్ అనా?
హెచ్ఎఫ్ అన్న ఇది.
ఓకే.
నైంటీ పర్సెంట్ హెచ్ఎఫ్ ఉందన్న.
ఓకే, మనకి ఇప్పుడు ఏం చెప్పాలి మళ్ళీ ధర ఏం చెప్తున్నావు, మళ్ళీ పాలు ఎంత వరకు ఇస్తుంది, ఈనిందా?
ఇది రోజు మీద పదహారు నుంచి పద్దెనిమిది మధ్యలో ఇస్తుంది అన్న.
పాలు.
పూటకి రెండు పూటలు కలిసి పూటకి ఎనిమిది తొమ్మిది ఇస్తుంది అన్న.
ఓకే ఓకే ఓకే.
దీని రేట్ ఎనభై ఐదు వేలు చెప్తున్నాను.
ఎనభై ఐదు వేలు ఫైనల్.
ఎనభై ఐదు వేలు ఫైనల్ రేట్ డెబ్బై ఎనిమిది వేలకి ఇచ్చేస్తాను.
ఇది ఓకే ఓకే.
ఫైనల్ రేట్.
పాలు ఇప్పుడు ఈనిందా అనేది?
ఒక నాలుగైదు రోజులు టైం పడుతుంది అన్న.
అంటే ఇప్పుడు మినిమం పాలు ఎంత వరకు పెట్టుకోవచ్చు అన్న యావు?
పదహారు లీటర్ల పదహారు పైన ఇస్తుంది అన్న, పదహారు లోపు రాదన్న, పదహారు పైన ఇస్తుంది.
అంతే. ఓకే, మనకు ఇప్పుడు ఫై ఓకే, నాకు చూసినారా ఫైనల్ రేటు డెబ్బై ఐదు వేల డెబ్బై ఎనిమిది.
మంచి హెవీ సైజ్ అవన్న. ఫైనల్ రేట్ డెబ్బై ఎనిమిదికి ఇస్తా.
కొంచెం చూడొచ్చు, అవైతే ఈ విధంగా అవుతుంది అనమాట లాస్ట్ ఒకటి అయితే. మొత్తానికి అయితే నెక్స్ట్ గో.